Hello friends, welcome to our channel Vijaya Talks two point zero. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక మంచి ప్లేస్ చూపిస్తాను రండి. ఇంకెందుకు ఆలస్యం, let's start our video. మేమైతే విజయవాడ నుంచి అంతర్వేదికి స్టార్ట్ అయ్యాము. విజయవాడ నుంచి అంతర్వేదికి వెళ్ళాలంటే ఏలూరు, భీమవరం, పాలకొల్లు, నరసాపురం మీదుగా వెళ్ళాలి. అంతర్వేదికి రెండు దారులు ఉన్నాయి. ఒకటి బోట్లో వెళ్ళొచ్చు, ఇంకొకటి బ్రిడ్జ్ మీదుగా కూడా వెళ్ళొచ్చు. నరసాపురం దగ్గర నుంచి మనకు బోట్ సర్వీసులు ఉంటాయి. నరసాపురం నుంచి వశిష్ఠ గోదావరి నది మీదుగా బోటు దాటి వెళ్ళాలి. ఈ journey twenty to thirty minutes దాకా పడుతుంది. మేమైతే బ్రిడ్జ్ మీద నుండి కాకుండా లాంచ్లో అంతర్వేదికి వెళ్ళాము. కొంచెం భయమేసింది, కానీ అలా వెళ్ళడం చాలా బాగుంది. వర్షాకాలంలో అలలు ఎక్కువగా ఉన్న టైంలో ఈ బోట్ సర్వీస్ ఉండదు. కార్తో సహా అలా బోట్లో గోదావరి నది దాటడం ఈ జర్నీలో మాకు మంచి ఎక్స్పీరియన్స్ని ఇచ్చింది. మా కార్తో పాటు చాలా టూ వీలర్స్ కూడా ఎక్కాయన్నమాట. వెనకాల ఇంకొక కార్ కూడా ఎక్కించారు. వీళ్ళైతే సేఫ్టీ రూల్స్ అన్ని పాటిస్తున్నారంట. కార్ని ఎక్కించేటప్పుడు కూడా కరెక్ట్ గానే డైరెక్షన్స్ ఇచ్చి మరీ లాంచీలోకి ఎక్కిస్తున్నారు. మేము వెళ్ళిన రోజైతే క్లైమేట్ చాలా బాగుందండి. గోదావరి నది మీదుగా ఇరవై నిమిషాల పాటు మా జర్నీ చాలా హ్యాపీగా జరిగింది. గోదావరి నది చుట్టుపక్కల కొబ్బరి చెట్లు, పచ్చదనం, స్వచ్ఛమైన గాలులతో ఆ బోట్ జర్నీ నుండి అంతర్వేది దాకా మా జర్నీ సాగింది. అంతర్వేది ఆంధ్రప్రదేశ్లోని కోనసీమ ప్రాంతంలో గోదావరి నది సముద్రంలో కలిసే పవిత్ర సంగమం దగ్గర ఉంది. ఈ ప్రాంతాన్ని దక్షిణ కాశీ అని పిలుస్తారు. పురాణాల ప్రకారం ఒకప్పుడు వటాపురుడు అనే రాక్షసుడు ఈ ప్రాంత ప్రజలను ఇబ్బంది పెడుతూ ఉండేవాడట. ఆ రాక్షసుణ్ణి సంహరించడానికి రాఘవయ్య మహర్షి తీవ్ర తపస్సు చేశాడట. ఆయన తపస్సుతో సంతోషించిన శ్రీ మహావిష్ణువు లక్ష్మీ నరసింహస్వామి రూపంలో అవతరించి రాక్షసుణ్ణి సంహరించాడట. ఆ తరువాత ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామిని వేదికపై ప్రతిష్ఠించారు. అందుకే ఈ స్థలానికి అంతర్వేది అని పేరు వచ్చింది. అంతర అంటే మధ్యలో, వేది అంటే యాగశాల, అంటే నరసింహస్వామి వేదికపై కూర్చున్న ప్రదేశం అని అర్థం. స్వామివారికి కళ్యాణోత్సవం ప్రతి సంవత్సరం మాఘశుద్ధ పౌర్ణమి రోజున నిర్వహిస్తారు. వేలాది మంది భక్తులు ఆ కళ్యాణానికి హాజరవుతారు. ఆలయ ప్రాంగణం మొత్తం స్తంభాలతో నిర్మించబడినది. ఎటు చూసినా మన సంప్రదాయాలు ఉట్టి పడుతున్నాయి. గుడి మొత్తం దేవతామూర్తుల విగ్రహాలు చెక్కబడి ఉన్నాయి. నిజంగా గుడి నిర్మాణం ఒక అద్భుతం అని చెప్పాలి. ఎటు చూసినా స్తంభాలు, ఆ స్తంభాల మీద మూడు నామాలు చెక్కబడి ఉన్నాయి. గోడల మీద మన దేవతామూర్తుల విగ్రహాలు చాలా చక్కగా అందంగా చెక్కబడి ఉన్నారు. ఆలయ ప్రాంగణంలో నిత్య అన్నదానం కూడా జరుగుతుంది. స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత భక్తులు ఇక్కడికి వచ్చి భోజనం చేస్తారు. మేము కూడా స్వామివారి దర్శనం అయ్యాక ఇక్కడే భోంచేశాం. రోజుకు వేల మంది వచ్చి ఇక్కడ అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటూ ఉంటారు. స్వామివారి దర్శనానికి వచ్చేటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండడానికి దేవస్థానం వాళ్ళు అన్ని ఏర్పాట్లు చేశారు. ఈ టెంపుల్ మాకైతే చాలా బాగా నచ్చేసింది. మీలో ఎంతమంది ఈ టెంపుల్ని విజిట్ చేశారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అంతర్వేది పార్ట్ టూ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Keep watching my videos.